Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర ప్రజలకు ఏపీ కూటమి ప్రభుత్వం వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే గురించి కీలక ఆదేశాలు అనేది కూడా జారీ చేసింది. ఏపీలో వీరందరికీ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇంటి నుంచి పనిచేసే విధానాన్ని అనేది కూడా ప్రవేశపెట్టేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైతే అయింది. ఇప్పటికే ఇంటింటి సర్వే అనేది కూడా చేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా అయితే పెట్టుకుంది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీలో మహిళలకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇంటి నుంచి పనిచేసే విధానం ప్రవేశపెట్టేందుకు సిద్ధమవుతున్న ప్రభుత్వం తమ ప్రయత్నాలు అనేది కూడా వేగవంతం చేసింది. ఇందులో భాగంగా ఇప్పటికే సచివాలయ ఉద్యోగులతో క్షేత్రస్థాయిలో సర్వే చేస్తున్నారు. రాష్ట్రంలో మొత్తం 2.68 కోట్ల మందిని సర్వే చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో ఇప్పటికే 82 లక్షల మంది అభిప్రాయాలు తీసుకుంటుంది. వీటి ఆధారంగా ఇవాళ సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులకు కీలకమైన ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో వర్క్ ఫ్రమ్ హోమ్ నుంచి ప్రోత్సహించాలని ప్రభుత్వం అయితే భావిస్తుందని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. వర్క్ ఫ్రమ్ హోమ్తో పాటు నైబర్హుడ్ వర్కింగ్, కో వర్కింగ్ విధానాలపై ప్రభుత్వం కసరత్తు అనేది కూడా చేస్తుందన్నారు. ఇంటి నుంచే పని విధానంలో వసతులు, అవకాశాలు కల్పించడం, శిక్షణ అందించడం ద్వారా పెద్ద ఎత్తున అవకాశాలనేది కూడా సృష్టించాలన్నది ప్రభుత్వ లక్ష్యంగా ఉందన్నారు. ఇందులో భాగంగా ప్రస్తుతం గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేపై కీలక నిర్ణయాలు అనేది కూడా తీసుకుని నిర్వహిస్తున్నారు. 2.68 కోట్ల మంది ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి 2.68 కోట్ల మందిని సర్వే చేయడం లక్ష్యంగా పెట్టుకుంది కూటమి ప్రభుత్వం. ఇందులో ఇప్పటి వరకు 82,06,000 మందిని సర్వే అనేది కూడా చేశారన్నారు. వీరిలో 1.72 లక్షల మంది వర్క్ ఫ్రమ్ హోం విధానంలో పనిచేస్తున్నట్లు వివరించారు. వర్క్ ఫ్రమ్ హోం విధానంలో పనిచేయడానికి తాము సిద్ధంగా ఉన్నా తమకు తగిన అవకాశాలు లేవని, అటువంటి ఉపాధి కల్పిస్తే తాము కూడా వర్క్ ఫ్రమ్ హోం విధానంలో పనిచేస్తామని 20.43 లక్షల మంది చెప్పినట్లు అధికారులందరూ కూడా మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడికి తెలపడం జరిగింది. సర్వే చేసిన వారిలో ఇంటర్ కంటే తక్కువ చదివిన వారు 9.5 లక్షల మంది ఉండగా, డిప్లొమా ఆపై చదువులు చదివిన వారు 10.73 లక్షల మంది ఉన్నారన్నారు. ఆయా గ్రామాల్లో వర్క్ ఫ్రమ్ హోం సెంటర్లు, పని స్టేషన్ సెంటర్ల ఏర్పాటుకు ఉన్నటువంటి భవనాలపై సర్వే నిర్వహిస్తున్నారు. విద్యా అర్హతలు ఉండి పనిచేసే సామర్థ్యం ఉన్నవారికి ట్రైనింగ్ ఇవ్వడం ద్వారా ఇంటి వద్ద నుంచి పనిచేసే అవకాశాలు కల్పించేందుకు ఆయా సంస్థల్లో మాట్లాడారని సీఎం అధికారులకు సూచించడం జరిగింది. ఇక ఇంటింటి సర్వే అనేది కూడా ఇప్పటికే కంప్లీట్ అయింది కాబట్టి సర్వే అనేది కూడా వేగవంతం చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అనేది కూడా తీసుకుంటుంది. ఇక వర్క్ ఫ్రమ్ హోమ్ విషయానికి వస్తే ప్రతి ఒక్కరికి కూడా అవకాశాలు అనేది కూడా కల్పించాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. నిరుద్యోగుల పరిస్థితి చాలా బాధాకరంగా ఉందని, ప్రతి ఒక్కరికి కూడా అవకాశాలు అనేది కూడా కల్పించాలని ఈ సర్వే అనేది కూడా అందుకోసమే చేపడుతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు తెలిపింది. ఇప్పటికే ఆశా వర్కర్ల ద్వారా ఇంటింటి సర్వే అనేది కూడా నిర్వహిస్తున్నారు. పేద విద్యార్థులు, చదువుకున్నటువంటి విద్యార్థులు, ఖాళీగా ఉన్నవారు, ఇంటర్ నుంచి డిగ్రీ, 10th ఇలా ఎవరైతే చదువులు చదివి ఉన్నారో వారందరినీ కూడా గుర్తించి వారందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ సర్వే అనేది కూడా చేపట్టినట్లు తెలుస్తుంది. అదేవిధంగా విద్యార్థులకు, ఏపీ రాష్ట్ర మహిళలకు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ విధానం అనేది కూడా ఎంతో లాభదాయకంగా ఉంటుందని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా వెల్లడించడం జరిగింది. ఇక ఈ సర్వే అనేది కూడా కంప్లీట్ అయిన తర్వాత ఒక్కొక్క గ్రామంలో కూడా సెంటర్లు అనేది కూడా ఏర్పాటు చేసి వారికి ఉచిత శిక్షణ అనేది కూడా కల్పించి ఇంటి దగ్గరే వసతులు కల్పించే విధంగా, ఉద్యోగాలు చేసుకునే విధంగా వర్క్ ఫ్రమ్ హోమ్ సెంటర్లు అనేది కూడా నిర్వహిస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలపడం జరిగింది. ఇక అర్హత కలిగినటువంటి అందరికీ కూడా ఈ పథకాలు అనేది కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ నుంచి ఉద్యోగ అవకాశాలు అనేది కూడా కల్పిస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. దీనికి సంబంధించి కూడా మనకు అప్డేట్ అనేది కూడా త్వరలోనే ఇవ్వబోతున్నారు. అందరినీ కూడా అంటే మహిళలకు మాత్రమే అవకాశం ఉంటుందని తెలిపారు. ఖచ్చితంగా వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి ప్రతి ఒక్కరికి డబ్బులు అనేది కూడా అందజేస్తామని, ఉచితంగా వారికి ట్రైనింగ్ అనేది కూడా ఇచ్చి అర్హత ఉన్నటువంటి చదువుకునే నిరుద్యోగులుగా ఉన్నటువంటి మహిళలకు ఉద్యోగ అవకాశాలు అనేది కూడా ఇంటి దగ్గర నుంచే కల్పిస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఏ తేదీ నుంచి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది కూడా ప్రారంభమవుతుందనే అంశంపై మీకు కీలక నిర్ణయాలు అనేది కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.